సాయి పల్లవి ఫోకస్ అంతా రామాయణంపైనే పెట్టిందా? ఆ సినిమా పూర్తి చేసే వరకు మరో తెలుగు సినిమా కమిట్ అవ్వదా? అంటే సన్నివేశం అలాగే కనిపిస్తోంది. ఈ ఏడాది అమ్మడు, Tandhel సినిమాతో భారీ విజయం అందుకున్న సంగతి తెలిసిందే. అప్పటికే Ramayana సెట్స్లో ఉంది. Tandhel అన్నది ఎప్పుడో ఇచ్చిన Commitment కావడంతో ఎలాగూ ఆ చిత్రాన్ని పూర్తి చేసింది. అయితే ఆ తర్వాత మళ్లీ కొత్త సినిమాకి మాత్రం కమిట్ అవ్వలేదు. ప్రస్తుతం Bollywood లో చేస్తోన్న Ramayana షూటింగ్లోనే బిజీగా ఉంది. ఇప్పటికే తొలి భాగం Shooting పూర్తయింది. దానికి సంబంధించిన Post Production పనులు కూడా జరుగుతున్నాయి. ఏకధాటిగా Ramayana రెండవ భాగం కూడా చిత్రీకరణ జరుగుతోంది. మొదటి భాగాన్ని 2026లో, రెండవ భాగాన్ని 2027లో రిలీజ్ చేసే ప్రణాళికతో వెళ్తున్నారు. ఈ క్రమంలో రెండవ భాగం షూటింగ్కి గ్యాప్ తీసుకోకుండా పని చేస్తున్నారు. వాళ్లతో పాటు సాయి పల్లవి కూడా అంతే కమిట్మెంట్తో పనిచేస్తోంది. దీంతో పాటు ఏక్ దిన్ అనే మరో హిందీ సినిమా కూడా చేస్తోంది. కానీ తెలుగు సినిమాకు మాత్రం కమిట్ అవ్వలేదు. Tandhel తర్వాత అమ్మడు పూర్తిగా ముంబైకే పరిమితమైంది. హైదరాబాద్ రావడమే మానేసింది. ముంబై టు చెన్నై తిరుగుతుంది తప్ప మధ్యలో హైదరాబాద్ను మాత్రం టచ్ చేయలేదు. దీంతో నెటిజనులు సోషల్ మీడియాలో కామెంట్లు షురూ చేశారు. Ramayana పూర్తి చేసే వరకు తెలుగు సినిమా చేయకూడదని ఒట్టు పెట్టుకుందా అంటూ ఓ నెటిజనుడు పోస్ట్ చేశాడు. అయినా సాయి పల్లవిని సినిమాకు ఒప్పించడం అన్నంది అంత సులభం కాదు. ఆమెని తమ కథలతో ఒప్పించాలంటే తలప్రాణం తోక వరకు వస్తుందని చందు మొండేటి Tandhel అనుభవాల్లో భాగంగా పంచుకున్న సంగతి తెలిసిందే. కొత్త సినిమా Commitment ఆలస్యానికి అసలైన కారణం ఇదే కావొచ్చు.